Sajjala మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ పవర్ఫుల్ పర్సన్, షాడో సీఎంగా, సకల శాఖల మంత్రిగా అన్నీ తానే నడిపించిన వ్యక్తి, కనుసైగతో ప్రభుత్వ వ్యవహారాలను శాసించిన అధికార కేంద్రం. ఇంకో రకంగా చెప్పాలి అంటే అప్పటి సీఎం జగన్మోహన్ reddy గొంతుక. బటన్ నొక్కినప్పుడో ఏదైనా సభ జరిగినప్పుడో తప్ప మిగిలినప్పుడు జగన్ వాయిస్ సజ్జలే. అయితే అడ్డగోలు సలహాలతో జగన్ని ముంచేసింది సజ్జలేనా? మరీ మూర్ఖంగా ఎవరినీ లెక్క చేయకుండా జగన్ సర్కారు పతనానికి కారణమైంది మిల్లెట్ reddy గారేనా? ఇప్పుడు వైసీపీలోనూ ఆంధ్రనాట ఇదే చర్చ సాగుతోంది. ఇంతకీ ఏది నిజం? ఓ లుక్కేద్దాం. ఒకప్పుడు సాధారణ జర్నలిస్టుగా జర్నీ స్టార్ట్ చేసిన sajjala కాలక్రమంలో చాలా ఎత్తుకు ఎదిగాడు. సాక్షి మీడియా ఎడిటోరియల్ డైరెక్టర్గాని పనిచేశాడు. వైసీపీ పుట్టిక నుంచి jagan reddy వెంట ఉన్నాడు. జనరల్ సెక్రటరీగా పార్టీ స్టీరింగ్ తిప్పాడు. 2019లో jagan reddy సీఎం అయ్యాక ప్రభుత్వ సలహాదారు పోస్టులో చేరిపోయాడు. అప్పటిదాకా sajjala ఎంత పవర్ఫుల్ అన్నది పబ్లిక్కి పెద్దగా తెలియదు. అప్పటి నుంచి వైసీపీ అయినా గవర్నమెంట్ అయినా సజ్జలే కనిపించేవాడు. ప్రభుత్వ విధాన నిర్ణయాలు, పార్టీ ఆలోచనలు ఏదైనా సమాజానికి చెప్పేది సజ్జలే. ఏ మాత్రం సంబంధం లేని మంత్రివర్గ ఉపసంఘాల్లో సభ్యుడిగా పెత్తనం చేసేవాడు. ఉద్యోగాలతో చర్చలైనా అంతే. పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు ఎవరికి ఏ సమస్య వచ్చినా చెప్పుకోవాల్సింది సజ్జలకే. ఒక రకంగా చెప్పాలి అంటే అప్పటి సీఎం జగన్ ఇంటికే పరిమితమైతే తెర ముందు అన్నీ నడిపించింది sajjala ramakrishna reddy అలియాస్ ఎస్ఆర్కేనే. 2019-24 మధ్య మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు ఎవరైనా సరే సజ్జలకు సలాం కొట్టాల్సిందే. ఎందుకంటే ఎవరికీ జగన్ దర్శనం దొరికేది కాదు. విషయం ఏదైనా సజ్జలకి చెప్పుకోవాల్సిందే. జగన్ గొంతుకగా సజ్జలే మీడియా ముందుకి వచ్చేవాడు. సర్వం తానై పార్టీని, ప్రభుత్వాన్ని నడిపిన పవర్ఫుల్ sajjala ప్రతిపక్షాలపైన మాటల దాడి చేసేవాడు. chandrababu పై రాళ్ల దాడి జరిగినా, పక్క పార్టీతో పొత్తు పెట్టుకున్నా, ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినా అన్నిటికీ కౌంటర్లు ఇచ్చేవాడు. sajjala చేసేవన్నీ చేస్తూనే వ్యవస్థలను మేనేజ్ చేయటంలో chandrababu ను మించినోడు దేశంలోనే లేడంటూ మెల్లగా బురద చల్లేవాడు. మీడియా ముందుకొచ్చిన ప్రతిసారి సౌమ్యంగా అపార మేధావిలా బిల్డప్ ఇచ్చేవాడు. ఆయన వితండవాదం చేస్తున్నట్లు అర్థమవుతున్నా చాలా మృదువుగా చెబుతుంటే చూసిన వాళ్ళు ఎవరైనా నిజమేనేమో అనుకునే పరిస్థితి ఉండేది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 చోట్ల వైసీపీ ఓడితే మా ఓటర్లు వేరే ఉన్నారు అని చెప్పిన ఘటికుడు.
ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp ఒక్క సీటు నెగ్గితే ఇంతకంటే దారుణం ఉంటుందా అని గగ్గోలు పెట్టిన ఘనుడు. tdp కి ఉన్న 23 మంది ఎమ్మెల్యేల ఓట్లే పడ్డాయి కదా అంటే నలుగురు ఆల్రెడీ వాళ్ళకి దూరమయ్యారు కదా అంటాడు. మా వాళ్ళని లాక్కొని chandrababu గెలిచాడు అంటూ హడావిడి చేశాడు. మీరు tdp ఎమ్మెల్యేలను లాక్కున్నారు కదా అంటే వారు jagan సంక్షేమ సర్కారుని మెచ్చి వచ్చారు అన్నాడు. ఇలా తిమ్మిని బమ్మిని చేస్తూ 5 ఏళ్లు గడిపేసిన sajjala 2024 ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ వచ్చాక కూడా వితండవాదమే చేశాడు. ఒక ట్రెండ్ తప్ప మ్యాక్సిమం సర్వేలన్నీ tdp కూటమి గెలుస్తుంది అంటే మా ఓటర్లు సైలెంట్ ఓటర్లు, వాళ్ళ లెక్కలు ఇందులో ఎగ్జిబిట్ కాలేదన్నాడు. ఒకప్పుడు పోలింగ్ టైంలో రిగ్గింగ్ చేసేవారని, ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ రిగ్గింగ్ జరిగిందని వితండవాదం వినిపించాడు. బీజేపీకి నార్త్లో సీట్లు తగ్గుతుండటంతో సౌత్లో పెరుగుతున్నట్లు ఎగ్జిట్ పోల్స్లో చూపించారని చెప్పుకొచ్చాడు. 5 ఏళ్లు మాయమాటలతో గడిపేసిన sajjala reddy అసలు రిజల్ట్ వచ్చాక కళ్ళు తేలేశాడు. రాష్ట్రంలో సర్కారు చేంజ్ కాగానే sajjala అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. ఉద్యోగుల సమస్యలు, జీతభత్యాలు టైంకి రాలేదంటూ గవర్నర్కి రిప్రజెంటేషన్ ఇచ్చిన పాపానికి అప్పట్లో తన హత్యకి sajjala కుట్ర చేశాడు అని ఉద్యోగుల సంఘం నేత సూర్యనారాయణ వాపోయాడు. ఆనాడు chandrababu pawan kalyanను కలిస్తే sajjalaకు క్షమాపణలు చెప్పాలని పోలీసులు బెదిరించినట్లు ఆరోపించాడు. లేదంటే 24 గంటల్లో you will be no more అంటూ థ్రెట్ చేశారని ఆవేదన చెందాడు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం జోగులపల్లిలో 800 కోట్ల విలువైన క్వార్టర్ దోచేశారంటూ sajjala సహా అప్పటి మంత్రి కారుమూరి, ఇతర వైసీపీ లీడర్స్పై గనుల యజమాని బద్రీనాథ్ కంప్లైంట్ కూడా చేశాడు. ఇంకొన్ని రోజులు గడిస్తే sajjala బాగోతాలు ఇంకెన్ని బయటకు వస్తాయో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.